శ్రీశైలం దేవస్థానం trust board chairman Pothuganti Ramesh Naidu, E O Srinivasarao media ద్వారా తెలిపిన ప్రకారం శ్రీశైలం మల్లన్న ఆస్తులపై ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని స్పష్టతనిచ్చారు. దేవస్థానంలో శ్రీస్వామి అమ్మవార్ల వెండి, బంగారు ఆభరణాలు, దాతలు సమర్పించిన ఆస్తుల వివరాలు సరిగ్గా నమోదు చేయబడి ఉంటాయన్నారు. గత అనేక ఏళ్లుగా సెక్షన్ ఫార్టీ త్రీ ప్రకారమే అన్ని భూములు, ఆభరణాలు, విలువైన ఆస్తులు రిజిస్టర్లో సురక్షితంగా నమోదవుతున్నాయని వివరించారు.
ఆస్తులు వంటి వివరాలతో స్పష్టత లేదని, శ్రీశైలం మల్లన్న ఆస్తులపై ఆందోళన నెలకొని ఉన్నదని వచ్చిన వార్తల విషయంలో భక్తులకు వివరంగా తెలపాలనే ఉద్దేశంతో ఈ సంయుక్త ప్రకటన విడుదల చేయడం జరుగుతున్నది. శ్రీశైల దేవస్థానంలో గత ఎన్నో ఏళ్లుగా సెక్షన్ నలభై మూడు రిజిస్టర్ను నిర్వహించబడుతున్నది. సదరు రిజిస్టర్లో దేవస్థాన ఆస్తులు, భూములు, స్వామి అమ్మవార్ల విలువైన ఆభరణాలు వంటివి పూర్తి వివరాలు నమోదు చేయబడుచున్నవి. సదరు రిజిస్టర్లో ప్రతి సంవత్సరం నూతనంగా భక్తుల ద్వారా విరాళాల రూపంలో లేక హుండీ ద్వారా వచ్చినటువంటి బంగారు, వెండి ఆభరణాలు, ఆస్తులు, భూముల వివరాలు నమోదు చేయుట జరుగును. అమ్మవార్ల భక్తులు ఏ వస్తువు ఇచ్చినా కూడా మా దగ్గర ఆలయంలో భద్రంగా ఉంటున్నది. దీని మీద ఎలాంటి అపోహలు ఎవరు కూడా చెందవద్దు. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ.
చిత్తూరు జిల్లా.